Welcome back to our channel. Right.
Hello hi friends, ఇంకా మేమైతే కట్టమైసమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. బియ్యం పోయింది, ఇక అందుకే లేట్ అయిపోయింది అనమాట. అది మా చిట్టలు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఓడి బియ్యం అయితే కలుపుతున్నారు. కరెంటు తీసేసిండి అలా అటు ఇటు పోయి. 24 గంటల కరెంట్ అన్నారు, 24 గంటల కరెంట్ లేదు, ఏం లేదు, ఊరికే కరెంటు తీసుడే. ఓడి బియ్యం కలిపేటప్పుడు ఇట్లా కుంకుమ పెట్టుకొని ఓడి బియ్యం కలపాలి. ఓడి బియ్యం అయితే కలిపేస్తున్నారు. ఇగో పెద్దోళ్ళు కలుపుతారు కదా, ఇగో మా చిన్న ఆమె చూడుర్రి. ఇగో మా చిట్టలికి ఇట్లాంటివి అంటే చాలా ఇష్టం అసలు. చిట్టాలి ఇటు చూడు మమ్మీ, ఏం చేస్తున్నావు? బియ్యం కలుపుతున్నావు నువ్వు కూడా?
ముఖాలు పడతాయి. జర్ర జర్ర ఇట్లా అని జర్ర పైకి లేపాలి. జస్ట్ కొంచెం పైకి.
పై కరెంటు తీసి మొత్తం చీకటి చీకటి అయిపోయింది ఇల్లంతా. ఎప్పుడు వస్తుందో ఏమో కరెంటు. ఓడి బియ్యంలా నిమ్మకాయలు, కుడుకలు, ఖర్జూర పండ్లు, పసుపు కొమ్మలు ఇవన్నీ పెట్టి ఓడి బియ్యం అయితే పెట్టేస్తున్నారు. ఈ కట్టమైసమ్మకు ఎల్లమ్మకు ఇద్దరికి బియ్యం పోస్తున్నాము. మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు మొక్కినామన్నమాట, పోస్తామని చెప్పి. ఆ దేవుడు అయితే ముందు వీడియోలో చెప్పినా కదా, మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు మొక్కినా అని చెప్పి. ఆ దేవుడు అయితే ఇగో మమ్మల్ని అయితే ఇప్పుడు కరుణించిండు. అందుకని చెప్పి దేవుడికి అయితే ఓడి బియ్యం అయితే పోసేస్తున్నాం మేము. ఇగో మా దేవుడు, ఇదైతే మా దేవుడు, మా కులదైవం అయితే, మా ఇంటి దైవం అయితే సమ్మక్క సారక్క. దేవుడి ముందర అయితే బియ్యం కలిపి అయితే పెట్టేసేసినాం మేము. పాలకాంతులతో అయితే ఇగో మా ఇంట్లో అయితే మా దేవుడు అయితే వెలిగిపోతున్నాడు అనమాట. ఇగో చూడు అసలు, ఇగో ఓడి బియ్యం అయితే కలిపి ఇట్లా పెట్టేసేసినాము. దేవుడి సామాన్లన్నీ ఒక దగ్గర అయితే ఉండిపోయినాయి. ఇగో మా అత్తమ్మ ఇగో బండి కడిగేసి ఇగో రెడీ చేసేసింది మొత్తం ఈడ బండి. ఇగో ఇగో మా మామ, ఇగో మా మామ ఇగో వీడియో అనగానే ఇగో ఓ ఆ అంటాడు. ఇక అందరు రెడీ అయిపోయారు మొత్తం. అసలు పొద్దు నుంచి వీడియోలో నా ఫేసే కనిపించలే కదా, నేను ఎట్లున్నానో కామెంట్ చేయండి. బండికి అయితే ఇగో కొబ్బరికాయ కొడుతురు ఇగో మా అత్తమ్మ మా మామ ఇద్దరు కలిసి. కొబ్బరికాయ కొట్టి ముందుకు బయలుదేరదామని చెప్పి.
కొట్టుర్రి. కొబ్బరికాయ అయితే పగలగొట్టేసేసిండు. ఇక బయలుదేరమని ఇక అన్నీ అయితే తీసేసుకుంటాం ఇప్పుడు. జై.
గైస్, ఇప్పటికైతే మనం మా చెల్లె వాళ్ళ ఇంట్లో వచ్చినాం. ఓడి బియ్యం తీసుకొని వస్తారు, చూపిస్తా చూడురి. రైట్, ఇప్పుడు బొట్టు కూడా వచ్చేసింది మనకు, బొట్టు కూడా పెట్టినారు. ఇక రెడీ అవుతారు ఇక ఇంట్లో చూపిస్తున్నా. యాక్చువల్లీ మనం గణేష్ అఫీషియల్ ఛానల్లో రావాలి కానీ ఇక మన వాళ్ళే ఇక రిక్వెస్ట్ చేస్తే తీస్తున్నా వీడియో, ఓకేనా? పిల్లలు ఆటలు ఆనందాలతో మంచిగా చేస్తారు, ఫుల్ ఆటలు ఆడుతారు. ఇక రెడీ.
జై బోలో కట్ట మైసమ్మకి
జై.
మమ్మీ చెప్పు చిట్టి, కట్ట మైసమ్మకి.
ఇది మా చిన్నోని మొక్కు, అందరు మొక్కిర్రి.
జై బోలో sahasra vlogs కి.
అరే అందరు కలిసి ఆడందాం.
Welcome back to our channel.
ఇంకేమన్నా తేవాలా అత్తమ్మ?
ఇదే వెహికల్ అన్నమాట, ఈ వెహికల్లో పోతారు.
మంచి బాగాలేదన్నమాట, ఫీవర్ వచ్చేసింది. ఇక అందుకే ఇక ఇంత లేట్ అయిపోయింది. అసలు 10 ఓ క్లాక్ వరకు అయిపోవాలి, ఇంత టైం అయిపోయింది. ఇక అందరు సెటిల్ అయిపోయారు. ఇక మా చిన్నోడు పడుకున్నోడు కూడా ఇక లేచిండు. చిట్టిగాడు లేచిండు. ఇక అందరు రెడీ అయిపోయారు. ఇక మా నాయన చూడు ఎట్లా కూర్చుండో. బండి అయితే స్టార్ట్ అయిపోయింది. నేను కూడా ఎక్కాలి వెనకాల, నేను కూడా. కట్ట మైసమ్మకి జై బోలో, కట్ట మైసమ్మకి జై బోలో, కట్ట మైసమ్మకి జై బోలో, సమ్మక్క సారక్కకి. ఫైనల్లీ అయితే కట్ట మైసమ్మ టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇంకా ఓడి బియ్యం తీసుకొని అయితే ఇంకా ముందుకైతే పోవాలి మనం. నా సూరార కట్ట మైసమ్మ సండే రోజు అయితే ఫుల్ మంది ఉంటారు. మా మామ కోళ్ళు తీసుకొని వచ్చేసేసిండు. మైసమ్మకి అయితే ఇక కోళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. మన బండి అయితే వాడు ఆగింది. అందరు ఒక్కొక్కళ్ళు అయితే దిగిపోతుర్రు.
ఇంకా కట్టమైసమ్మ తల్లికి అయితే బియ్యం పోద్దామని చెప్పి ఇక అందరం అయితే వెళ్తున్నాము. ఇంకా ఫస్ట్ ప్రదక్షిణాలు చేయాలని చెప్పి ఇక ప్రదక్షిణాలు చేస్తామని చెప్పి ఫస్ట్ గుడి దగ్గర ముందు ఆ తల్లిని అయితే మొక్కుకొని ఇంకా ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేసేసాం మేము. ఇంకా దేవుడి గుడి చుట్టూ అయితే ఇంకా ఐదు సుట్లు అయితే ఇంకా తిరిగేసినాం అనమాట. ఇంకా నేనైతే ఒడిబియ్యం ఎత్తుకున్నా, మా అమ్మనేమో సాకు ఎత్తుకుంది, ఇంకా మా అత్తమ్మ కూడా ఒడిబియ్యము, ఇంకా ఇద్దరు దేవుళ్ళకి పోసినాం అనమాట.
మా అమ్మ దేవుడికి అయితే మొక్కి ఇక సాకు అయితే పోసేస్తుంది. దేవుడికి అయితే పోసేస్తుంది కళ్ళు దేవుడికి.
మైసమ్మ తల్లి వస్తుందేమో, భయమేదో.
ఎల్లమ్మ కట్ట
పొదుపు చేసెను, పొదుపు చేసెను మాయదారి మైసమ్మ.
ఇక మా అత్తమ్మ ఇంకా దేవుడికి అయితే ఇంకా పూలదండలు వేసేసి, ఇంకా బొట్టు పెట్టేసి, ఇంకా జాకెట్ బట్ట వేసేసి, పసుపు కుంకుమ చల్లి, ఇంకా ఒడిబియ్యం అయితే ఇంకా మా అత్తమ్మ మా మామ అయితే ఫస్ట్ పోసిండ్రు. ఇక మా అత్తమ్మ తర్వాత ఇంకా మా పెద్ద అత్తమ్మ మా అమ్మ అయితే ఇద్దరు కలిసి పోసిర్రు. ఎందుకంటే మా మామ రాలేదని మా అమ్మ మా అత్తమ్మ కలిసి ఇద్దరు పోసిర్రు. ఇంకా వాళ్ళ తర్వాత అయితే ఇంకా మళ్ళీ మా మమ్మీ వాళ్ళిద్దరు పోసిన తర్వాత ఇక మేమైతే పోసేసినాము. ఇంకా మా పెద్దన్న కూడా పోసేసిండు. ఇక అందరం ఐదుగురం అయితే ఇంకా ఒడిబియ్యం అయితే పోసినాము. ఆ దేవుడు మొక్కు అయితే ఇక ఇప్పుడైతే చెల్లించుకున్నాం మేము. ఇంకా దేవుడు అయితే ఇంకా మాకైతే ఇంకా పరీక్ష పెట్టిండు అనమాట. ఎందుకైతే మా చిన్నోడికి ఆ రోజు నైట్ అయితే ఫుల్ ఫీవర్, 104 ఫీవర్ అయితే వచ్చేసింది. మేమైతే అసలు బియ్యం పోస్తామా లేదా అని చెప్పని అనుకొని ఆ దేవుణ్ణి అయితే మొక్కుకొని ఇంకా హాస్పిటల్కి అయితే పోయేసి వచ్చి, ఇంకా హాస్పిటల్కి పోయి వచ్చిన తర్వాత ఇక మా చిన్నోడికి అయితే తగ్గిపోయింది. ఇంకా ఆ రోజు నైట్ ఇంకా 12 ఓ క్లాక్ అయితే తగ్గిపోయింది. ఇంకా తెల్లారి ఇక మేము అనుకున్నాము, ఆ దేవుడు మమ్మల్ని పరీక్షించిండు, పోస్తారా పోయరా అని చెప్పి. అనుకున్న మొక్కు అయితే ఇంకా కట్టమైసమ్మకి అయితే తీర్చుకున్నాము మేము.
సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మైసమ్మ తల్లి అనుగ్రహ సిద్ధ్యర్థం గోత్రనామ జనపద కరిష్యే.
ఎత్తినావే మైసమ్మ.
ఒక్కొక్కళ్ళు అయితే గుడి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం అందరము. ముఖేష్ అయితే బయటకు వస్తుంది కానీ నాకు ఇందాక కట్టమైసమ్మ తల్లికి అయితే కళ్ళు సాక పోసేసినాము. ఇప్పుడైతే ఆ తల్లికి అయితే సాక పెడుతున్నాము. మా అత్తమ్మనేమో సాక పెడుతుంది, మా నాయన కళ్ళు సాక పెడుతుంది, ఇక మా అమ్మనేమో కొబ్బరికాయ కొడుతుంది.
ఆడి పాడ ఎవరు లేరు రేణుకెల్లమ్మో, మగ ఆడపిల్లని.
కొయ్యనికైతే కోళ్ళు అయితే ఇగో రెడీ అయిపోయినాయి. కోళ్ళను ముదిచ్చి పెట్టేసిర్రు. పట్టుకోరు, మీరే పట్టుకోరు. అయితే ఇగో సరదా అయినా సరే ఇగో ఎట్లా తింటుంది చూడు. ఇగో ఈ ఆటలు కూడా తీసుకొచ్చిర్రు. మాకైతే ఈ ఆట కుదరలేదు, అందుకని చెప్పి కోడిని తీసుకొచ్చి ఇక కోడితోనైతే ఇక దేవుడికి ఇచ్చేసినాము, తీసుకున్నాము. ఇంకేడేడ మొక్కులు ఉన్నాయి అవి కూడా కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా అయితే తీర్చేసుకుందాం. మళ్ళీ సూరారం కట్టమైసమ్మ చెరువు, బతుకమ్మలు కూడా అన్ని. జై!
ఇక కట్టమైసమ్మ దగ్గర అయితే కోళ్ళు అయితే ఇక కోసుకొని ఇక ఇంటికి అయితే తీసుకొచ్చుకొని వండుకుంటాం అనమాట. ఇక ఇంట్లోనైతే ఇక చికెన్, మటన్, బగారా రైస్ ఇవన్నీ వండుకొని ఇక అందరం కూర్చొని ఇక నిమ్మలంగా కూర్చొని తిన్నాము. మీ ఇంట్లో కూడా ఇట్లాగే అందరు కూర్చొని తింటారా? కామెంట్ చేయండి. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.